అన్నగారి ఇంద్రభవనం. Hi, this is John Michael Vlogs. Please like and share, comment, subscribe to my channel. అన్నయ్య సొంతింటి కల నెరవేర్చుకుండు. ఇంకొక
అన్నయ్య కాదు, మామగారు. అది మామ అలా నరసింహ నరసింహ నరసింహే
బొడ్డుపల్లి నరసింహయ్య గారి నరసింహ నరసింహయ్య నరసింహ బొడ్డుపల్లి నరసింహ గారి అల్లుడు అయినటువంటి మన వెంకటేశ్వర అన్న గారు, వాళ్ళ వైఫ్ కవిత వదిన గారు, వాళ్ళ అత్తగారు అయినటువంటి గోవిందమ్మ గారుల జ్ఞాపకార్థంతో అన్నయ్య ఇల్లు వాళ్ళ పేరు మీద ఇల్లు మంచి స్థాపించిండు.
వదిన కవిత కవిత గోవిందమ్మ గారు గౌరవ నిర్మించు.
మంచిగా సక్సెస్ మామూలుగా ఇంద్రభవనం. వాళ్ళు ఉంటే ఇంకా సంతోషపడేవాళ్ళు. Bad luck. ఈరోజు డేట్ వచ్చేసి పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాయంకాలం వేళ అన్న ఇల్లు చూద్దాం రమ్మంటే వస్తే
అది అన్నీ వస్తుంది. ఏంది అల్లాగ అదేం తాగొద్దు
మామూలుగా లేదు.
కదా.